హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేను ఈ వీడియోలో నేను మీకు ఎన్పిసిఐ అనేది మన బ్యాంక్ అకౌంట్కి ఎలా లింక్ చేసుకోవాలి, ఒకవేళ లింక్ అయింటే అది ఉందా అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, నేను step by step process explain చేస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుందండి. సో ఇప్పుడు నేను ఎన్పిసిఐ అనే వెబ్సైట్లో ఉన్న ఇక్కడ చూడండి, aadhar seeding, డీసీడింగ్ అంటే మనం కొత్తగా ఆధార్ను సీడ్ చేసుకోవాలంటే ఇలాగా దీనిపైన ఎంటర్ చేస్తే ఇలా సీడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆల్రెడీ మా ఆధార్ నెంబర్ అనేది సీడ్ అయిపోయింది, అది అయ్యిందా లేదా తెలుసుకోవాలంటే ఈ విధంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు ఓటీపీ వస్తుంది. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను starting step by step process మనం గూగుల్లో ఏమని సెర్చ్ చేయాలి, ఇక్కడ నేను ఇక్కడ ఇక్కడ వెబ్సైట్కి వచ్చాను కదండి, ఈ విధంగా రావాలంటే ఏం చేయాలంటే నేను step by step process explain చేస్తాను చూడండి. సో మనం గూగుల్కి వెళ్ళి ఫస్ట్ ఎన్పిసిఐ అని సెర్చ్ చేస్తే ఇలాగా ఒక వెబ్సైట్ వస్తుందండి. ఎన్పిసిఐ అని సెర్చ్ చేయండి గూగుల్లో. సో ఫస్ట్ ఏదైతే వస్తుందో National Payment Corporation of India వస్తుంది. సో దానిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేశాక ఇలా స్క్రోల్ అవుతూ ఉంటుంది మనకి ఇలాగా. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ బేస్ అనేది ఎక్కడైతే వస్తుందో అక్కడ మాత్రం క్లిక్ చేయండి. ఇక్కడ బేస్ అని వచ్చింది కదా, ఓకే, ఈ బేస్ పైన క్లిక్ చేయాలండి. ఇక్కడ నో మోర్ ఉంది, బేస్ వచ్చింది. ఇక్కడ నో, ఈ బేస్ దగ్గర నో మోర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే మీకు భారత్ ఆధార్ seeding ఎనేబులర్ అని వస్తుందండి. భారత్ ఆధార్ seeding ఎనేబులర్ పైన క్లిక్ చేయండి. సో ఇలా మనం భారత్ ఆధార్ seeding ఎనేబులర్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ పేజ్ వచ్చింది కదండి, ఈ పేజ్ అయితే వస్తుందండి ఈ విధంగా. సో అదే పేజ్ ఇక్కడ లోడ్ అయింది చూడండి. సో ఇక్కడ ఫస్ట్ మనం చెక్ చేసేది ఏంటంటే మన ఆధార్ నెంబర్ అనేది ఏదైనా బ్యాంక్ అనేది ఆల్రెడీ సీడ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మన బ్యాంక్ అకౌంట్ అనేది ఆల్రెడీ ఏదైనా బ్యాంక్ అకౌంట్ అంటే మన ఆధార్ నెంబర్ అనేది దేనికైనా సీడ్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడం ఎలాగో నేను చూపిస్తాను. సో జస్ట్ మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, అది అది అనేది మీరు కూడా ఎంటర్ చేయండి. సో అది ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుందండి. సో మన ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆధార్ నెంబర్కి ఉన్న రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో నేను ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. సో ఇప్పుడు నా ఆధార్ నెంబర్ అనేది ఏదైనా బ్యాంక్ అనేది లింక్ అయిందా లేదా అనేది చూపిస్తుంది చూపిస్తుంది. ఓకే, ఓటీపీ రాంగ్ ఎంటర్ చేస్తాను.
ఓకే, ఇక్కడ చూడండి అండి, నా ఆధార్ నెంబర్ అనేది స్టేట్ బ్యాంక్ అనేది సో మ్యాప్ అయిపోయింది, అంటే లింక్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు నాకు ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్కి నేను అప్లై చేసుకుంటే నాకు ఈ బ్యాంక్ మాత్రమే పడుతుందండి. మీకు సపోజ్ మల్టిపుల్ బ్యాంక్స్ ఉన్నాయి, ఇండియన్ బ్యాంక్ కానీ ఆంధ్రా బ్యాంక్ కానీ సిండికేట్ బ్యాంక్ అయినా ఉన్నాయి, కానీ ఒక బ్యాంక్ మాత్రమే మీ అమౌంట్ అనేది పడుతుందండి, స్టేట్ బ్యాంక్. తర్వాత చూడండి లాస్ట్ అప్డేట్ ఎప్పుడు చేయించాము, సో జూన్ ఫిఫ్త్ అయితే చేయించాం. ఇక్కడ మ్యాండేట్ ఫ్లాగ్ ఉంది కదండి, ఇది ఖచ్చితంగా వై అనేది ఉండాలండి. మీ స్టేటస్ చెక్ చేసుకోవడం, ఇక్కడ నో ఉంటే మ్యాండేట్ ఫ్లాగ్ అనేది మీకు అమౌంట్ అనేది పడుతుందండి. ఇక్కడ కింద చూడండి, O D flag no not applicable అని. సో ఇక్కడ మ్యాండేట్ ఫ్లాగ్ ఉంది కదా, సో ఈ మ్యాండేట్ ఫ్లాగ్ అనేది వై ఉండాలి ఖచ్చితంగా. మీరు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు మీ అంటే ఇక్కడ బ్యాంక్ ఏమో లింక్ అయింది, బట్ మ్యాండేట్ ఫ్లాగ్ అనేది వై లేకపోతే మాత్రం ఇది యాక్టివేట్లో లేదని లేనట్టండి, ఇన్యాక్టివ్లో ఉంది. సో అది చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ కొత్తగా ఆధార్ అనేది సీడింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. ఇంతవరకు మీకు ఇక్కడ ఆధార్ సీడింగ్ అంటే నో డేటా ఫౌండ్ వస్తే మీ ఆధార్ అనేది సీడింగ్ లేదు. సో ఇక్కడ జస్ట్ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సీడింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఫ్రెష్గా సీడింగ్ కాబట్టి ఫ్రెష్ సీడింగ్ అని ఎంటర్ చేసుకోండి. సో ఇక్కడ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోండి, మీ బ్యాంకు. ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది డమ్మీగా ఒక అకౌంట్ నెంబర్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ కన్ఫర్మ్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మీకు ఓటీపీ వస్తుందండి. సో ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేస్తే రిక్వెస్ట్ అనేది సబ్మిట్ అయిపోద్దండి. సో ఈ రిక్వెస్ట్ యాక్సెప్ట్ యాక్సెప్ట్ అవ్వాలంటే బ్యాంక్ అనేది అప్రూవ్ చేయాలంటే మనకి వన్ డే నుంచి టూ డేస్ పడుతుందండి. అప్పుడు మీ రిక్వెస్ట్ స్టేటస్ అనేది ఇక్కడ మీకైతే అది అప్లై చేసిన తర్వాత ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ చూపిస్తుందండి. ఆ నెంబర్ అయితే మీరు ఫోటో తీసుకోండి. సో ఇక్కడ రిక్వెస్ట్ స్టేటస్ ఉంది కదా, మీరు దీంట్లో ఎంటర్ చేయాలండి. ఇక్కడ సీడింగ్ చేశారు కదా, సో సీడింగ్ చేశారు కాబట్టి ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మీరు ఏ సీడింగ్ చేశారు, ఫ్రెష్గా సీడింగ్ చేశారు, ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుందండి. ఓకే, అప్పుడు మీ స్టేటస్ ఏంటి, బ్యాంక్ అనేది మీ రిక్వెస్ట్ అనేది మీ ఎన్పిసిఐ అనేది అకౌంట్ని యాక్టివేట్ చేసిందా లేదా అని చూపిస్తుందండి. ఎవరైనా మనకి డీసీడింగ్ చేసుకోవాలనుకుంటే, అంటే నాకు ఇప్పుడు ఉన్నది స్టేట్ బ్యాంక్ వద్దు, నాకు ఇండియన్ బ్యాంక్ కావాలి, నేను దానికి మార్చుకోవాలి, నేను స్టేట్ బ్యాంక్ అకౌంట్ అనేది వాడలేదు అనుకుంటే ఇక్కడ డీసీడింగ్ ఉంది కదండి. సో మీ ఆధార్ నెంబరు, ఏ బ్యాంక్ అయితే మీరు ఆధార్ సీడింగ్ వద్దు, డీసీడింగ్ చేయాలి, తర్వాత ఫ్రెష్గా సీడింగ్ చేసుకోవాలండి వేరే బ్యాంక్. ఈ రెండు ప్రాసెస్ చేయాలి. సో డీసీడింగ్ అంటే అర్థమైంది కదండి అందరికీ. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో, సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే జస్ట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. సో ఇదే అండి ఎన్పిసిఐ అనేది. సో ఎన్పిసిఐలో మీకు లింక్ లేకపోతే మీ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించిన అమౌంట్ అనేది మీకు ట్రాన్స్ఫర్ అవ్వదండి.
సో చాలామందికి తెలియదు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.